బీజేపీ ఫిలాసఫీ అంటే బీజేపీ పార్టీ కాదు, మోడీ అమిత్ షా వీళ్ళిద్దరిది చరిత్ర చూసినట్టయితే వీళ్ళకి అధికారంలో కొనసాగటం అనేది ఏకైక ఎజెండా. ఆ ఎజెండా వాళ్ళు ప్రతిరోజు రాజకీయమే చేస్తారు, అది వాళ్ళ హిస్టరీ. వాళ్ళకి ఏదో ఒక హిందుత్వ, హిందూ దేశం అయిపోవాలి, హిందుస్థాన్ అవ్వాలి, ఏవో ఉన్నాయి, వాటి కోసం చేస్తున్నారు. నేను అదేం తప్పు అన్నాను, అది వాళ్ళ పాలసీ. వాళ్ళ పాలసీని ఇంప్లిమెంట్ చేయడం కోసం వాళ్ళు they will go to any extent, ఏదైనా చేస్తారు, ఎలిమినేషన్ కూడా చేస్తారు, మనుషుల్ని చంపించేయటానికి కూడా వెనకాడరు. అది హిస్టరీ. అది ఇందులో నేనేం కొత్తగా ఏం క్రియేట్ చేయట్లేదు, నాకు వాళ్ళ మీద కోపం ఏం లేదు, చరిత్ర అది. వాళ్ళు అవసరమైతే నిన్ను ఏమీ చేయలేవు అనుకుంటే హరేన్ పాండ్యా అలాగా సడన్గా మర్డర్ అయిపోతావు. ఆ భయంతో చాలామంది వాళ్ళు సరెండర్ అయిపోయి ఉన్నారు. నెక్స్ట్ వాళ్ళు ఎలా చేశారో కూడా వాళ్ళు చెప్పుకుంటారు, వాళ్ళు ఏం సీక్రెట్గా చేయరు. ఇదిగో వాడికి పట్టిన గతే మీకు పడుతుందని. గోద్రాలో ఏం జరిగింది, అలాగా మేము ఇలా చేయగలం.
గోలీ మారో సాలంకో అంటున్నాడు రోడ్డు మీద ఒక ఢిల్లీ ఎలక్షన్లో. అదే టైంలో ఈ దేశానికి ప్రధాని అయిన నువ్వు ఒక గన్నుతో ఒక ఫోటో చూపిస్తున్నావు. అర్నాల్డ్ ష్వార్సెనెగరా నువ్వు? యాక్షన్ హీరోనా? Basic common sense, basic consciousness లేదా? ఆ యువకులకి గన్ను తీయకండి అని చెప్తావా, లేదా నేను గన్ను పట్టుకుంటాను మీరు పట్టుకుంటే కరెక్ట్ అని ఒక మెసేజ్ ఇస్తున్నావా? ఇవాళ ట్వంటీయత్ సెంచురీలో ఇంత సైన్స్గా ఉన్న, ఇంత ఎకనామిక్ స్లో డౌన్ ఉన్న ఈ కంట్రీలో మనకు కావాల్సింది ఎంతమంది యువకులకి ఉద్యోగం లేదు, ఆ రిజిస్టర్ కావాలా వద్దా? ఎంతమంది పిల్లలకి బేసిక్ ఎడ్యుకేషన్ లేదు, ఆ రిజిస్టర్ కావాలా వద్దా? ఎంతమంది పిల్లలకి మాల్ న్యూట్రిషన్ ప్రాబ్లం ఉంది, ఆ రిజిస్టర్ కావాలా వద్దా? ఎంతమంది విమెన్ సేఫ్గా ఉన్నారు, ఎంతమందికి డ్రింకింగ్ వాటర్ దొరకలేదు, ఆ రిజిస్టర్ కావాలా? దాన్ని వదిలేసి కొత్తగా ఈ సిఏఏని తీసుకొచ్చి ఇదే బీజేపీ ఈ ఉన్నాళ్ళు వాళ్ళు వచ్చి మీ ఇంట్లో వచ్చి రేప్ చేస్తారంటున్నారు, వాళ్ళ గోలీ మరోసాలంకో అంటున్నారు. ఈ ఆలో మీరు ఆల్రెడీ ఒక కమ్యూనిటీని, ఒక మైనారిటీని హేట్ చేస్తున్నారు. అది తప్పది. వాళ్ళ ఇంటెన్షన్స్ వేరు, వాళ్ళ అజెండా వేరు. నమ్మకం రావట్లేదు. నమ్మకం రావట్లేదని ప్రశ్నిస్తుంటే కర్రతో కొడితే ఒప్పుకోం, షూట్ చేస్తే ఒప్పుకోం.
భారతదేశం ప్రజల దేశంగా ఉండాలి, ఏ ఒక మత దేశం ఉండకూడదు. అది మంచిది కాదు, ఏ బ్రాండ్ మంచిది కాదు మనకు. No, not at all. అది ఏ విధంగా కూడా దేశానికి మంచిది కాదు. కంట్రీ ఇలా మనం ఉండకపోవచ్చు, కానీ రేపు కంట్రీ రియాలిటీ, మన పిల్లల రియాలిటీ, ప్రపంచంతో మనం కలిసి బతకాల్సిన పరిస్థితి రియాలిటీ. ఇవి మేము వాటి రూమ్లలో మాట్లాడుకున్నాడో, పెదవులు కొరుకున్నాడో, మనుషుల బాధపడడం మాకు అట్లా అలవాటు ఉండదు. మేము ఒకటే చెప్తా ఉన్నాం, వంద శాతం ఇది తప్పుడు బిల్లు, ఈ ఆలోచన తప్పు, దీన్ని కేంద్ర ప్రభుత్వం విజ్ఞతతో విరమించుకోవాలి. I appeal to the Honourable Prime Minister of India to rethink on the Citizenship Amendment Bill which has been recently brought by the Government of India. It is not at all good for the country. అని ఒక ఒక వర్గాన్ని పక్కన పెడదాం అని ముచ్చట ఏంటంటే నాకు అర్థం కాదు. మంచి అన్నదమ్ములా కలిసిన దేశంలో శాంతంగా వేరే సమస్యలు లేవా? నిరుద్యోగం పరిస్థితి, ఈడ పైసలు రావు, రాష్ట్రాలకు బకాయిలు రావు, ఏ చక్కగా చక్కదనం లేదు ఒకటి, ఓ రైతుల సమస్య కాదు, మన సమస్య కాదు, ఇదే ఇదేం సమస్య? ఓట్లు అడగాలంటే సంక్షేమం చేయాలి, మేలు చేయాలి, పేదల కడుపు నింపాలి, నీళ్లతో రైతుల పొలం నింపాలి, విద్యాబుద్ధులు నేర్పి పిల్లల మెదళ్ళు నింపాలి, అట్లా ఇండియాని ఇగ్నైట్ చేయాలి. కానీ ఇదేం దిక్కుమాలిన దాంతో నాకు అర్థం కాదు. ఆ మార్కెట్లో పోయింది దాని వాల్యూ కాదా? మేము హిందూ ముస్లిం హిందూ పొద్దు పొద్దులైతే కదేనా. ఇక ఎన్ని సమస్యలు ఏమయ్యా దేశంలో నాకు అర్థం కాదు. దేశంలో ఎన్ని ఎన్ని ఇష్యూలున్నాయి అసలు. ఎకానమీ సంగతి నాశనం అయిపోతుందో దిక్కు మీరు అవలంబించే విధానాల వల్ల. అది పక్కకు పెట్టి ఇదేందో పెట్టి దుకాణం పెట్టి ప్రజల దృష్టి మరల్చి ఇదేనా దందా? ఎన్ని రోజులు చేస్తారు ఈ దందా నాకు అర్థం కాదు. నేను ఏమంటాను, ఎందుకు హిందూ ముస్లిం అందరం కలిసి బతకలేమా, మంచిగా లేమా? ఇప్పుడు మునిగిపోతున్నా దేశం. ఈ పనికి మాల దందా ఒకటి తెచ్చిపెట్టి ఈ ఒకటే ఊళ్ళో పంచాయతీ పెట్టుడు, ఒకటే వీధిలో పంచాయతీ పెట్టుడు, ఒకటే సిటీలో పంచాయతీ పెట్టుడు, ఏమవసరం? కడుపు నిండేదా, కాలు నిండేదా, ఏమైనా నచ్చేదా, సచ్చేదా?